ओम नमो श्री काली नमो नम सर्वेक श्री एक संवशीकरण सर्व एक सर्वस्धीन शास्त्रा परदेवे समुथम शांतुरव हरमे पापम द्वार सुमुखम नशी सर्वभी अपहो भरवत्रुह స్త్రీ సర్వ ఆకర్షణం స్త్రీని ఆకట్టుకునే మంత్రం సర్వం ఏకం పద్మం స్త్రీ పురుషం ఏక ఆకర్షణ మంత్రం సమస్యతో బాధపడుతుంటే స్త్రీ పురుష సమస్యలు భార్యాభర్తల సమస్యలు అక్రమ సంబంధం సమస్యలు పరిపూర్ణ నివారణ పరిష్కారం గురువుగారిని సంప్రదించండి సర్వస్వాధీన మంత్రం శత్రు వినాశనం नमोस्त्री मात्रे नमो नमः